భగవద్గీత 4వ అధ్యాయం. 4వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు తన ఉపదేశం మహిమను వివరిస్తూ ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ఎంత ప్రాచీనమో అర్జునుని విశ్వాసాన్ని బలపరుస్తాడు. ఆరంభంలోనే ఈ యోగా తత్వాన్ని సూర్యునికి బోధించానని, ఆ తరువాత రాజర్షుల ద్వారా పరంపరగా ఇది ప్రపంచానికి వ్యాపించిందని చెబుతాడు. ఇప్పుడు అదే అనంతమైన సత్యాన్ని తన ప్రీతిపాత్రుడైన మిత్రుడు అర్జునుని కోసం వివరిస్తున్నాడు. అయితే కృష్ణుడు అంత జ్ఞానాన్ని యుగాల కిందట ఎలా ఉపదేశించగలిగాడు అనే సందేహాన్ని అర్జునుడు వ్యక్తం చేశాడు. అందుకు సమాధానంగా కృష్ణుడు తన అవతార రహస్యం ప్రకటిస్తాడు. భగవంతుడు శాశ్వతుడు, జనన మరణ రహితుడు అయినా తన యోగమాయ శక్తి ద్వారా ధర్మాన్ని నిలుపుటకు భువిలో అవతరిస్తాడు. ఆయనకు జన్మలు కర్మలు దివ్యమైనవి. అవి లోక సంబంధ పాపపుణ్యాలతో కలిసి ఉండవు. ఈ రహస్యాన్ని ఎరుగువారు భక్తి మార్గంలో స్థిరత పొందుతారు. ఆయన్ను చేరిన వారు మరలా జన్మచక్రంలో పడరు. తరువాత ఈ అధ్యాయం కర్మతత్వాన్ని విపులంగా వివరిస్తుంది. కర్మ, అకర్మ మరియు వికర్మ అనే మూడు వేరువేరు అర్థాలను వివరిస్తూ ఒక జ్ఞాని ఎలా కర్మలో కొనసాగుతూ కూడా దానితో బంధింపబడకుండా ఉంటాడో చెప్పబడుతుంది. కర్మయోగులు చేస్తున్న ప్రతి పనిని భగవంతుని యజ్ఞంలా అర్పించేవారు. సుఖదుఖములను సమంగా స్వీకరిస్తూ జయాపజయాలను సమానంగా చూడటం వారికి సాధారణం. యజ్ఞం అనేక విధాలుగా ప్రాచుర్యం పొందుతుంది. జ్ఞానయజ్ఞం, ద్రవ్యయజ్ఞం, తపస్య యజ్ఞం వంటివి ఇలా విభిన్న రూపాల్లో జరుగుతాయి. సరైన విధానంలో యజ్ఞం చేయబడినప్పుడు దాని ఫలితం అమృత సమానంగా ఉంటుంది. అది పొందే వ్యక్తి లోపాలను తొలగించుకుంటూ విశుద్ధి చెందుతాడు. కాబట్టి సరైన దృష్టితో జ్ఞానంతో కూడిన యజ్ఞం ఎల్లప్పుడూ శ్రేయస్కరం. అంతేకాదు, ఘోర పాపులను కూడా ఈ జ్ఞానతీర్థం రక్షించగలదు. ఒక జ్ఞాన సంపన్నమైన నిజమైన గురువుని ఆశ్రయించి ఈ పరమార్థాన్ని అవగాహన చేసుకోవాలి. చివరగా కృష్ణుడు అర్జునుని హృదయంలో ఉన్న అనుమానాలను జ్ఞాన ఖడ్గంతో చెరిపి తన కర్తవ్యం పూర్ణంగా నిర్వర్తించమని పిలుపునిస్తాడు. వీడియోలోని టాపిక్లోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు. అర్జున, ఈ సనాతనమైన యోగ సూత్రాన్ని నేను ఆది కాలంలో సూర్యదేవుడైన వివస్వానునికి బోధించాను. ఆ సూర్యుని ద్వారా అది మనువుకు చేరింది. మనువు తిరిగి ఈ జ్ఞానాన్ని ఇక్ష్వాకుని వరకు వ్యాప్తి చేశాడు. ఓ అర్జున, శత్రువులను జయించే వీరుడా, ఈ ప్రాచీన యోగ విజ్ఞానాన్ని రాజర్షులు పరంపరగా సంపాదిస్తూ అనుసరిస్తూ వచ్చారు. అయితే కాలం గడిచే కొద్దీ ఆ పరంపర అంతా లొలికిపోయి ఈ యోగ సూత్రం లోకంలో చాలా వరకు కనుమరుగైంది. అర్జున, ఇదే ప్రాచీనము, అత్యంత గోప్యము అయిన యోగ జ్ఞానాన్ని ఈరోజు నీకు చెబుతున్నాను. ఎందుకంటే నువ్వు నా ప్రియ మిత్రుడవు, నిజమైన భక్తుడవు. అందువలన ఈ పరమార్థాన్ని నువ్వు సులభంగా అర్థం చేసుకోగలవు. అర్జునుడు ఆశ్చర్యంతో ఇలా ప్రశ్నించాడు, ఓ కేశవ, సూర్యుడు చాలా కాలం క్రితం పుట్టాడు. నీవు ఆయన కంటే తరువాత అవతరించావు. అప్పుడు ఈ యోగ శాస్త్రాన్ని నువ్వు ఆ దివస్వానునికి ఆదికాలంలో ఎలా బోధించగలిగావు? ఇది నాకు అందుబాటులోనికి రాని రహస్యంలా ఉంది అన్నాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు, ఓ అర్జున, మనిద్దరికీ అనేక జన్మలు గడిచాయి. వాటిని నువ్వు మరిచిపోయావు. కాని పరంతప, ఆ పూర్వజన్మలన్నీ నాకు మాత్రం పూర్తిగా తెలుసు. అవి ఎప్పటికీ నా జ్ఞానంలో ఉంటాయి. ఓ అర్జున, నేను పుట్టుకలేని వాడిని, అన్ని జీవరాశుల అధిపతిని, ఎల్లప్పుడూ నాశరహితుడిని అయినప్పటికీ ఆ దివ్య యోగమాయా శక్తి ద్వారా ఈ లోకంలో కాలానుగుణంగా అవతరిస్తూ ఉంటాను. అర్జున, ఎప్పుడైనా ఈ భూమిపై ధర్మం క్రమంగా క్షీణించి అధర్మం పెరిగిపోతే అప్పుడు నేనే స్వయంగా అవతరించి ఆ ధర్మాన్ని స్థాపించడానికి ఈ లోకంలో అవతరిస్తాను. సజ్జనులను రక్షించటానికి, దుర్మార్గులను నశింపచేయటానికి, అలాగే ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేను ప్రతి యుగంలో ఈ భూమి మీద అవతరిస్తూనే ఉంటాను. ఓ అర్జున, ఎవరైనా నా జన్మ, నా దివ్య కర్మల స్వరూపాన్ని నిజమైన అర్థంతో తెలుసుకుంటే వారు ఈ శరీరాన్ని విడిచిన తరువాత మరలా ఈ లోకంలో జన్మించరాదు. వారు నేరుగా నా నిత్యమైన పరమధామాన్ని చేరుకుంటారు. ఏకాగ్రతతో నన్ను ఆశ్రయించి మమకారం, భయం, కోపం వంటి వాటిని జయించి నాకే పూర్తిగా అంకితమై ఉన్నవారు ఇంతకు ముందు కూడా ఎందరో వ్యక్తులు నా జ్ఞానరూపాన్ని గ్రహించి పవిత్రులయ్యారు. అలా వారు నా దివ్య స్వరూపాన్ని పొందారు. ఓ అర్జున, ఎవరు నన్ను ఏ విధంగా ఆశ్రయిస్తారో వారికి ఆ విధంగానే నేను ఫలితాన్ని ప్రసాదిస్తాను. తెలిసిన వారైనా తెలియని వారైనా, ఎలాంటి భిన్నత్వం ఉన్నా చివరికి అందరూ నన్నే మార్గంగా అనుసరిస్తూ ఉంటారు. ఈ లోకంలో కొందరు భౌతిక లౌకిక ఫలితాల కోసం ఆశతో దేవతలను ఆరాధిస్తారు. ఎందుకంటే ఇలాంటి భౌతిక కర్మల ఫలితాలు త్వరగానే లభిస్తాయని వారు భావిస్తారు. జీవుల గుణాలు, పనుల పరాక్రమము ఆధారంగా ఈ నాలుగు వర్ణ ధర్మాలు నా ద్వారా ఏర్పడినవే. అయినప్పటికీ ఈ వ్యవస్థకు సృష్టికర్త నేను అయినా నన్ను అసలు ఏ పని చేయనివాడిగా, సనాతన స్వరూపుడిగా గుర్తించాలి. నా మీద కర్మల ప్రభావం ఉండదు. అలాగే కర్మల ఫలితాలలో నాకు ఎలాంటి ఆసక్తి ఉండదు. ఎవరు నన్ను ఈ రీతిగా అర్థం చేసుకుంటారో వారు కూడా కర్మబంధాలకు లోనుకారు. ఈ సత్యమును తెలుసుకుని ప్రాచీన సమయంలో మోక్షం పొందగోరిన వారు కూడా తమ కర్మలను ఆచరించారు. కాబట్టి ప్రాచీన మునులు అడుగుజాడలలో నడుస్తూ నీవు కూడా నీ కర్తవ్యమును నిర్వర్తించుము. కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి అని జ్ఞానులు కూడా కొన్నిసార్లు గందరగోళంలో పడతారు. కాబట్టి ఇప్పుడు నేను నీకు కర్మ యొక్క రహస్యాన్ని వివరించబోతున్నాను. దీనిని అర్థం చేసుకుంటే నువ్వు భౌతిక బంధాల నుంచి తప్పించుకోగలవు. కర్మ, వికర్మ, అకర్మ. ఈ మూడు స్వభావాలను నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే వీటి నిజమైన సత్యం అంత సులభం కాదు. ఇవి చాలా లోతైనవి, అవగాహనకు కష్టమైనవి. ఎవరు కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూడగలరో వారు నిజమైన జ్ఞానులు. అలాంటి వారు అన్ని పనులు చేస్తూనే యోగ స్థితిలో ఉండగలుగుతారు మరియు తమ కర్మల్లో నిపుణులుగా ఉంటారు. ఎవరి పనులు భౌతిక ఇష్టాలు లేకుండా జరుగుతాయో, ఎవరు తమ కర్మల ఫలితాలను జ్ఞానాగ్ని ద్వారా దహనం చేస్తారో అటువంటి వారిని మునులు నిజమైన పండితులుగా గుర్తిస్తారు. ఇలాంటి వారు తమ కర్మల ఫలితాలపై ఆశ లేకుండా ఎల్లప్పుడూ సంతృప్తిగా ఉంటారు. వారు బాహ్య విషయాల మీద ఆధారపడరు. కర్మల్లో లీనంగా ఉన్న నిజానికి ఏమీ చేయనట్టు నిర్లిప్తంగా ఉంటారు. ఆశ లేకుండా, ఏది నాది అనే మమకార భావం లేకుండా తన మనస్సు, ఇంద్రియాలను పూర్తిగా నియంత్రణలో ఉంచినవాడు శరీరంతో కర్మలు చేస్తూ ఉన్న ఆయనకు ఎలాంటి పాపము అంటదు. తర్వాతి లాభనష్టాల కోసం శ్రమపడకుండా దొరికిన దానితో సంతృప్తిగా ఉండేవారు అసూయాభావం లేకుండా జీవిస్తారు. సుఖదుఖం, లాభం నష్టం వంటి ద్వంద్వాలను మించిపోయి ఏ పని చేసినా గెలుపు ఓటమి లాంటి పరిస్థితులపై సమత్వాన్ని నిలుపుతారు. అందువల్ల వారు కర్మల ద్వారా బంధింపబడరు. ఇలాంటి వారు ప్రాపంచిక బంధాల నుంచి పూర్తిగా విముక్తి చెందుతారు. వారి చిత్తం దివ్య జ్ఞానంలో నిలిచిపోతుంది. వారు చేసే ప్రతి పని భగవంతుని కోసం సమర్పితమైన యజ్ఞంలా ఉంటుంది. కాబట్టి వారు అన్ని రకాల కర్మఫల బంధాల నుంచి సులువుగా బయటపడతారు. ఎవరు భగవంతుని స్మరణలో నిలిచిన వారో వారికి హోమంలో సమర్పించే ద్రవ్యమే బ్రహ్మం. ఆ దానిని సమర్పించడానికి ఉపయోగించే ఉపకరణం కూడా బ్రహ్మమే. యజ్ఞ కార్యం బ్రహ్మమే. ఆ యజ్ఞాగ్ని కూడా బ్రహ్మమే. ఇలాగే ప్రతి దానిని భగవత్ స్వరూపంగా చూడగలిగిన వారు సులభంగా భగవంతుని చేరుకుంటారు. కొంతమంది యోగులు భౌతిక వస్తువులను సమర్పిస్తూ దేవతలను యజ్ఞరూపంలో ఆరాధిస్తారు. మరికొందరు పరమార్థ సత్యాన్ని అగ్నిగా భావించి అందులో తమ ఆత్మను అర్పించి సంపూర్ణ ఆత్మసమర్పణ చేస్తూ తపస్సులో నిమగ్నమవుతారు. కొంతమంది యోగులు శ్రవణాదిగా అన్ని ఇంద్రియాలను నియంత్రణ అనే యజ్ఞాగ్నిలో సమర్పిస్తారు. మరికొందరు శబ్దం మొదలైన ఇంద్రియ విషయాలను ఇంద్రియాల అగ్నిలో ఆహుతులుగా అర్పిస్తారు. కొంతమంది జ్ఞానస్ఫూర్తిలతో తమ ఇంద్రియ క్రియలన్నింటినీ, ప్రాణశక్తిని కూడా నియంత్రిత మనస్సు అనే అగ్నిలో ఆహుతులుగా సమర్పిస్తారు. కొంతమంది తమ ధనాన్ని యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు కఠినమైన తపస్సులను యజ్ఞంలా ఆచరిస్తారు. కొందరు అష్టాంగ యోగా సాధనను చేస్తారు. ఇంకొందరు క్రమంగా తపస్సు చేస్తూ వేదాలను అధ్యయనం చేసి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడాన్ని కూడా యజ్ఞంలా భావిస్తారు. కొంతమంది లోపలికి వచ్చే శ్వాసను బయటకు వెళ్లే శ్వాసలో అర్పించి యజ్ఞంలా ఆచరిస్తారు. మరికొందరు బయటకు వెళ్లే శ్వాసను లోపలికి వచ్చే శ్వాసలో లీనం చేస్తారు. ఇంకొందరు ప్రాణాయామ సాధన ద్వారా శ్వాసలను నియంత్రిస్తూ ప్రాణశక్తిని సమీకరిస్తారు. మరికొందరు ఆహారాన్ని తగ్గించి ప్రాణశక్తిలో ఆహారాన్ని యజ్ఞంలా సమర్పిస్తారు. ఈ విధంగా వివిధ రకాల యజ్ఞాల ద్వారా జ్ఞానమున్న యోగులు తమ లోపాలను శుద్ధి చేసుకుంటూ ఉంటారు. యజ్ఞతత్వాన్ని తెలిసిన వారు యజ్ఞాన్ని ఆచరించి దాని అమృత సమాన అవశేషాన్ని పొందుతూ పరమార్థ దిశగా ముందుకు సాగుతారు. కానీ ఓ కురు వంశాధిపతి, ఎవరైనా యజ్ఞం చేయని వారు ఈ లోకంలోనైనా పరలోకంలోనైనా నిజమైన సుఖాన్ని పొందలేరు. ఇలాంటి అనేక రకాల యజ్ఞాలు వేదాలలో విపులంగా వివరిస్తున్నాయి. ఇవన్నీ వివిధ రకాల కర్మల నుంచే పుట్టుకొస్తాయి అని తెలుసుకో. ఈ విధమైన యజ్ఞ జ్ఞానం నీ భౌతిక బంధాల గొయ్యిని తెంచి నిన్ను విముక్తుణ్ణి చేయగలదు. ఓ శత్రువులను జయించే అర్జున, కేవలం ద్రవ్యంతో చేసే యజ్ఞం కన్నా జ్ఞానయజ్ఞం ఎప్పుడూ ఉత్తమం. ఎందుకంటే ఓ పార్థ, అన్ని యజ్ఞ కర్మలు చివరికి జ్ఞానంలోనే సమాప్తమవుతాయి. పరమార్థాన్ని తెలుసుకోవడానికి ఒక నిజమైన ఆధ్యాత్మిక గురువు దగ్గరకు వెళ్ళి ఆశ్రయించు. వినయంతో ఆయనను ప్రశ్నలు అడుగుతూ సేవాభావంతో ఆయనకు ఉపచారాలు చేయు. ఎందుకంటే అటువంటి సద్గురు నిజంగా సత్యాన్ని ప్రత్యక్షంగా దర్శించినవాడు కాబట్టి నీకు నిజమైన జ్ఞానం అందించగలడు. ఓ అర్జున, ఈ మార్గాన్ని అనుసరించి సద్గురువుల జ్ఞానోపదేశం ద్వారా పరజ్ఞానం పొందిన తరువాత నువ్వు తిరిగి మాయలోకి జారిపోవు. ఆ జ్ఞాన వెలుగుతో అన్ని జీవులు భగవంతుని నుండి ఉద్భవించి భగవంతునిలోనే లీనమై ఉంటాయని స్పష్టంగా గ్రహిస్తావు. ఎవరైనా అన్ని పాపాత్ముల కంటే కూడా పెద్ద పాపిష్టి అని భావించబడిన ఆధ్యాత్మిక జ్ఞానం అనే దివ్య పడవను ఆశ్రయిస్తే వారు ఈ భవసాగరాన్ని సులభంగా దాటిపోవచ్చు. ఓ అర్జున, ఎలాగైతే మండే అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో అదేలా జ్ఞానరూపమైన అగ్ని కూడా అన్ని భౌతిక కర్మల నుండి ఉద్భవించే ప్రక్రియలను పూర్తిగా దహనం చేస్తుంది. ఈ భూమి మీద దివ్య ఆధ్యాత్మిక జ్ఞానానికి మించిన పవిత్రమైనది మరేదీ లేదు. దీర్ఘకాలం యోగాభ్యాసంతో అంతఃకరణ శుద్ధి సాధించిన తరువాత సమయానుగుణంగా ఈ జ్ఞానం సాధకుని హృదయంలో ప్రకాశిస్తుంది. గాఢమైన విశ్వాసం కలిగి తన మనస్సు ఇంద్రియాలను నియంత్రిస్తూ సాధనలో ఉండేవారికి దివ్య ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తుంది. అటువంటి శ్రద్ధ విశ్వాసాలతో పొందిన ఈ జ్ఞానం వారికి త్వరగా శాశ్వత పరమశాంతిని అందిస్తుంది. జ్ఞానం లేదా విశ్వాసం లేని వారు ఎప్పుడూ అనుమానంతో ఉంటూ గడిపేవారు చివరికి పతనమవుతారు. విశ్వాసం లేకుండా ఎల్లప్పుడూ సందేహించే వారికి ఈ లోకంలోనూ పరలోకంలోనూ నిజమైన సుఖం దొరకదు. ఓ అర్జున, యోగాగ్నిలో కర్మలను అర్పించి జ్ఞానబలం ద్వారా తన అంతరంగంలోని అన్ని సందేహాలను తొలగించుకొని ఆత్మ జ్ఞానంలో స్థిరమైన వారిని కర్మలు బంధించలేవు. కాబట్టి జ్ఞానమనే ఖడ్గంతో నీ హృదయంలో పుట్టిన అన్ని సందేహాలను తొలగించు. ఓ భరతవంశీయుడా, కర్మయోగంలో స్థిరంగా ఉండి తడుముకోకుండా నీ కర్తవ్యాన్ని నిర్వహించు.